హలో ఎవ్రీవన్, ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. వీడియోలకు వెళ్లే ముందు మీ వంతు సపోర్ట్గా ఈ వీడియోని లైక్ చేయండి. Great actor senior NTR, god of masses, Tollywood's all time number one hero Nandamuri Narasimham Balakrishna గారు అండ్ ఇంటర్నేషనల్ స్టార్ ఎన్టీఆర్, వీళ్ళలో మీ ఫేవరెట్ హీరో ఎవరో అండ్ వీళ్ళ ఫిలిమ్స్లో మీ ఫేవరెట్ ఫిల్మ్ ఏదో కింద కామెంట్ చేయండి. ఈ రోజు మనం నందమూరి ఫ్యామిలీలో ఉన్నటువంటి ఇండస్ట్రీ హిట్స్ ఏంటో, అవి ఎన్నో ఇప్పుడు మనం చూద్దాం. టాలీవుడ్లో బిగ్గెస్ట్ ఫిల్మ్ పర్సనాలిటీస్లో నందమూరి హీరోస్ కూడా ఒకరు. టాలీవుడ్ బాక్స్ ఆఫీస్ మాత్రమే కాకుండా ఇండియన్ సినిమా బాక్స్ ఆఫీస్ పైనే majority of box office records అనేవి వీళ్ళవే ఉంటాయి. అప్పటి సీనియర్ ఎన్టీఆర్ నుండి ఇప్పటి జూనియర్ ఎన్టీఆర్ వరకు అంతా కూడా ఇండియన్ సినిమా బాక్స్ ఆఫీస్ని రూల్ చేస్తూనే ఉన్నారు ఇప్పటి వరకు. ముందుగా సీనియర్ ఎన్టీఆర్ గారు. ఇండియాలోనే గ్రేటెస్ట్ యాక్టర్స్లో ఒకరైనటువంటి సీనియర్ ఎన్టీఆర్ గారు ఫస్ట్ జనరేషన్ టాలీవుడ్ హీరోస్లో నెంబర్ వన్ హీరో. ముందుగా విశ్వవిఖ్యాత నవరస నటసార్వభౌమ ఎన్టీఆర్ గారు. ఆయన కెరీర్లో ఫస్ట్ ఇండస్ట్రీ హిట్ ఫిల్మ్గా నిలిచినటువంటి సినిమా పాతాళ భైరవి. 1951లో రిలీజ్ అయినటువంటి ఈ సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర బిగ్గెస్ట్ ఇండస్ట్రీ హిట్గా నిలిచింది. ఆ టైంలో మొట్టమొదటి 25 లక్షల గ్రాస్ని కలెక్ట్ చేసినటువంటి తెలుగు సినిమాగా చరిత్ర క్రియేట్ చేసి, సాధారణ హీరోగా ఉన్నటువంటి ఎన్టీఆర్ గారిని స్టార్ హీరోగా మార్చింది ఈ సినిమా. అప్పటి వరకు టాలీవుడ్లో వన్ అండ్ ఓన్లీ స్టార్ హీరోగా కొనసాగుతున్నటువంటి ఏఎన్ఆర్ గారికి పోటీ ఇచ్చేటటువంటి మరొక స్టార్ హీరోగా ఎన్టీఆర్ గారిని మార్చింది ఈ సినిమా. ఈ విధంగా ఈ సినిమా సీనియర్ ఎన్టీఆర్ గారి కెరీర్లో ఫస్ట్ ఇండస్ట్రీ హిట్గా నిలిచింది. ఈ సినిమాపై మీ ఒపీనియన్ని కింద కామెంట్ చేయండి. ఇక నెంబర్ 2, 1957లో రిలీజ్ అయినటువంటి మాయాబజార్. టాలీవుడ్లో మొట్టమొదటిసారి 75 లక్షల గ్రాస్ని వరల్డ్ వైడ్గా సాధించినటువంటి సినిమాగా చరిత్ర క్రియేట్ చేసింది మాయాబజార్. ఇండియాస్ గ్రేటెస్ట్ ఫిల్మ్స్లో ఒకటిగా నిలిచింది ఈ సినిమా. ఈ సినిమా రిలీజ్ అయిన సమయంలో టాలీవుడ్స్ మోస్ట్ ఎక్స్పెన్సివ్ మూవీగా ఆడియన్స్ ముందుకు వచ్చింది మాయాబజార్. ఎంతో మంది గ్రేటెస్ట్ యాక్టర్స్ అండ్ టెక్నీషియన్స్ కలిసి రూపొందించినటువంటి ఈ సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర బిగ్గెస్ట్ ఇండస్ట్రీ హిట్గా నిలిచింది. ఎన్టీఆర్ గారి కెరీర్లో రెండవ ఇండస్ట్రీ హిట్ ఫిల్మ్గా నిలిచింది. ఈ సినిమాతో ఎన్టీఆర్ గారు కృష్ణుడు అంటే ఎన్టీఆర్ఏ అనే విధంగా తెలుగు ప్రేక్షకులందరినీ మెస్మరైజ్ చేశారు. మరి ఈ మూవీ మీలో ఎంతమందికి ఫేవరెటో, ఈ మూవీపై మీ ఒపీనియన్ని కింద కామెంట్ చేయండి. నెంబర్ 3, 1963లో ఆడియన్స్ ముందుకు వచ్చినటువంటి విజువల్ వండర్ ఫిలిం లవకుశ. ఈ సినిమా కూడా రిలీజ్ అయిన సమయంలో మోస్ట్ ఎక్స్పెన్సివ్ మూవీగా ఆడియన్స్ ముందుకు వచ్చింది. ఇక కోటి రూపాయల గ్రాస్ని కలెక్ట్ చేసినటువంటి మొట్టమొదటి తెలుగు సినిమాగా చరిత్ర క్రియేట్ చేసింది ఈ ఫిలిం. ఇప్పటి బాక్స్ ఆఫీస్ లెక్కల ప్రకారం ఈ సినిమా ఆ టైంలోనే 1000 కోట్ల వసూళ్లను సాధించి అందరికీ మైండ్ బ్లాక్ చేసింది. ఈ సినిమా ఆ సమయంలో సాధించినటువంటి మరొక రేర్ అండ్ అన్బీటబుల్ రికార్డ్ ఏంటంటే, ఆ టైంలో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ జనాభా మొత్తం కూడా ప్రతి ఒక్కరూ ఈ సినిమాని థియేటర్స్లో చూడడం అనేది జరిగింది. ఇదొక అన్బీటబుల్ రికార్డ్. అలాగే అత్యధిక కాలం ఇండస్ట్రీ హిట్గా నిలిచి ఉన్నటువంటి సినిమాగా కూడా ఈ సినిమానే ఇప్పటికీ రికార్డ్ని హోల్డ్ చేస్తుంది.
ఇక ఈ సినిమా ఆ సమయంలో నెంబర్ 1 హీరోగా ఉన్నటువంటి సీనియర్ ఎన్టీఆర్ గారిని ఏకంగా నెంబర్ 1 హీరో అనే పొజిషన్ ని కూడా దాటిపోయి దేవుడు అనే పొజిషన్ కి తీసుకెళ్ళిపోయింది. ఆడియన్స్ అంతా కూడా ఈ సినిమా చూసి సీనియర్ ఎన్టీఆర్ గారిని నిజంగానే దేవుడిలా భావించడం స్టార్ట్ చేశారు. ఈ విధంగా ఆయన కెరీర్లో మూడవ ఇండస్ట్రీ హిట్ సినిమాగా నిలిచింది లవకుశ. మరి ఈ సినిమా మీలో ఎంతమందికి ఫేవరెటో ఈ సినిమాపై మీ ఒపీనియన్ని కింద కామెంట్ చేయండి. ఇక ఎన్టీఆర్ గారి కెరీర్లో ఉన్నటువంటి నాలుగవ ఇండస్ట్రీ హిట్ ఫిలిం 1977లో రిలీజ్ అయినటువంటి అడవి రాముడు. కమర్షియల్ మూవీస్లో ఒక ట్రెండ్ సెట్టింగ్ మూవీగా నిలిచింది ఈ సినిమా విడుదలైన సమయంలో. ఈ సినిమా ఫార్ములాతోనే చాలా సినిమాలు అనేవి రూపొందడం స్టార్ట్ అయ్యాయి అప్పటి నుంచే. ఈ సినిమా కూడా రిలీజ్ అయిన సమయంలో మోస్ట్ ఎక్స్పెన్సివ్ టాలీవుడ్ ఫిల్మ్గా ఆడియన్స్ ముందుకు రావడం మాత్రమే కాకుండా అప్పటికి కోటి రూపాయల గ్రాస్ కలెక్ట్ చేసినటువంటి సినిమాలు అనేవి చాలా తక్కువగా ఉన్నాయి మన టాలీవుడ్లో. కోటి రూపాయలు కలెక్ట్ చేస్తే గ్రేట్ అనుకునే సమయంలోనే ఈ సినిమా ఏకంగా 3 కోట్ల గ్రాస్ ని వరల్డ్ వైడ్ గా కలెక్ట్ చేసి సెన్సేషన్ క్రియేట్ చేసింది. ఈ సినిమా కలెక్షన్స్ చూసి అందరికీ కూడా దిమ్మ తిరిగిపోయింది ఆ టైంలో. ఒక సినిమా ఎంత ఎలా కలెక్ట్ చేయగలదా అని అందరూ ఆశ్చర్యపోయేలా చేసింది ఈ సినిమా ఆ సమయంలో. ఇప్పటి బాక్స్ ఆఫీస్ లెక్కలతో పోలిస్తే ఇప్పుడున్నటువంటి చాలా ఇండస్ట్రీ హిట్ సినిమాల కంటే కూడా ఎక్కువ కలెక్షన్స్ ని ఈ సినిమా టైంలో సాధించిందనే చెప్పాలి. ఇక ఎన్టీఆర్ గారిని తిరుగులేని మాస్ హీరోగా నిలబెట్టినటువంటి ఈ ఫిలిం ఆ టైంలో ఎన్టీఆర్ గారి కెరీర్లో నాలుగవ ఇండస్ట్రీ హిట్గా నిలవడం మాత్రమే కాకుండా టాలీవుడ్లోని అతిపెద్ద ఇండస్ట్రీ హిట్గా నిలిచింది. మరి ఈ సినిమాపై మీ ఒపీనియన్ని కింద కామెంట్ చేయండి. సీనియర్ ఎన్టీఆర్ గారి కెరీర్లో ఉన్నటువంటి 4 ఒఫీషియల్ ఇండస్ట్రీ హిట్ మూవీస్ ఇవే. వీటిలో మీ ఫేవరెట్ ఫిల్మ్ ఏదో కింద కామెంట్ చేయండి. ఇక God of masses, Tollywood's all time number 1 hero Nandamuri Narasimham Balakrishna గారు. బాలకృష్ణ గారి కెరీర్లో మొట్టమొదటి ఇండస్ట్రీ హిట్ ఫిల్మ్గా నిలిచినటువంటి సినిమా 1984లో రిలీజ్ అయినటువంటి మంగమ్మ గారి మనవడు. ఈ సినిమా ఆ టైంలో అన్ని టాలీవుడ్ బాక్స్ ఆఫీస్ రికార్డుల్ని బద్దలుగొట్టి బిగ్గెస్ట్ ఇండస్ట్రీ హిట్గా నిలిచింది. అలాగే బాలకృష్ణ గారిని సూపర్ స్టార్గా మార్చేసింది ఈ సినిమా. ఒకే సినిమాతో స్టార్గా, సూపర్ స్టార్గా ఇలాగా రెండు విధాలుగా మారడం అనేది బాలకృష్ణ గారికి ఆ టైంలో సాధ్యమైంది ఈ సినిమాతో. ఇక 1989లో రిలీజ్ అయినటువంటి ముద్దుల మామయ్య సినిమా బాలకృష్ణ గారి కెరీర్లో రెండవ ఇండస్ట్రీ హిట్గా నిలిచింది. ఈ సినిమాతోనే రాయలసీమలో బాలకృష్ణ గారికి విపరీతమైనటువంటి ఫాలోయింగ్ అనేది పెరగడం స్టార్ట్ అయింది. ముఖ్యంగా ఫస్ట్ టైం బాలకృష్ణ గారి డ్యాన్సులు ఎలా ఉంటాయో చూద్దామని విశేషంగా ప్రేక్షకులంతా కూడా థియేటర్స్కి తరలి వెళ్లారు ఈ సినిమా చూడడానికి. ఈ సినిమాలో బాలకృష్ణ గారి పెర్ఫార్మెన్స్ అండ్ ఈ సినిమాలో బాలకృష్ణ గారు చేసినటువంటి డ్యాన్స్ అనేది బాక్స్ ఆఫీస్ని, ఆడియన్స్ని షేక్ చేసి పడేసింది. బాక్స్ ఆఫీస్ దగ్గర బిగ్గెస్ట్ ఇండస్ట్రీ హిట్గా నిలిచింది ఈ సినిమా. బాలకృష్ణ గారి కెరీర్లో రెండవ ఇండస్ట్రీ హిట్ ఫిల్మ్గా నిలిచింది ఈ ఫిలిం. మరి ఈ సినిమా మీలో ఎంతమందికి ఫేవరెట్? దీనిపై మీ ఒపీనియన్ని కింద కామెంట్ చేయండి. ఇక బాలకృష్ణ గారి కెరీర్లో మూడవ అతిపెద్ద ఇండస్ట్రీ హిట్ ఫిల్మ్గా నిలిచినటువంటి సినిమా 1992లో రిలీజ్ అయినటువంటి రౌడీ ఇన్స్పెక్టర్.
ఈ సినిమా ఆ టైంలో టాలీవుడ్లో మాత్రమే కాకుండా సౌత్ ఇండియాలోనే బిగ్గెస్ట్ ఇండస్ట్రీ హిట్గా నిలిచి బాలకృష్ణ గారిని ఆల్ ఇండియా నెంబర్ 1 హీరోగా మార్చింది రౌడీ ఇన్స్పెక్టర్. ఇక బాలకృష్ణ గారి కెరీర్లో ఉన్నటువంటి నాలుగవ ఇండస్ట్రీ హిట్ ఫిలిం 1998లో రిలీజ్ అయినటువంటి సమరసింహారెడ్డి. ఈ సినిమా ఎంత పెద్ద సక్సెస్ని సాధించిందంటే బాలీవుడ్ మూవీస్ బాక్స్ ఆఫీస్ రికార్డ్స్ని కూడా మన తెలుగు స్టేట్స్లో ఈ movie theatrical run and box office రెవెన్యూతో break చేయడం అనేది జరిగింది. ఇక ఈ సినిమాతో బాలకృష్ణ గారి స్టార్డమ్కి అవధులు లేకుండా పోయాయి. ముఖ్యంగా మాసెస్లో బాలకృష్ణ గారిని స్కై లెవెల్ని కూడా దాటిపోయే లెవెల్లో ఈ సినిమా నిలబెట్టింది. ఓవరాల్గా ఆయన కెరీర్లో నాలుగవ ఇండస్ట్రీ హిట్గా, టాలీవుడ్లోనే one of the biggest industry హిట్గా నిలిచింది ఈ సినిమా ఆ టైంలో. ఇక తర్వాత 2001లో రిలీజ్ అయినటువంటి నరసింహనాయుడు సినిమా సమరసింహారెడ్డిని కూడా మించిపోయి ఆల్ ఇండియాస్ బిగ్గెస్ట్ ఇండస్ట్రీ హిట్గా నిలిచింది ఆ టైంలో. ఎంతలా అంటే ప్రేక్షకులు, సాధారణ మనుషులు, ఇండస్ట్రీ జనాలు అంతా కూడా బాలకృష్ణ గారి స్టార్డమ్ని చూసి ఇక ఈయన స్టార్డమ్ని వేరే ఏ హీరో అయినా దాటగలడా అనే డౌట్స్ క్రియేట్ అయ్యే విధంగా అందరిలోని ఇంపాక్ట్ని క్రియేట్ చేసింది ఈ ఫిలిం. ఆయన కెరీర్లో ఐదవ అతిపెద్ద ఇండస్ట్రీ హిట్గా నిలిచినటువంటి ఈ సినిమా టాలీవుడ్లోనే మోస్ట్ బిగ్గెస్ట్ ఇండస్ట్రీ హిట్ మూవీగా రిలీజ్ అయిన సమయంలో నిలిచి సెన్సేషన్ క్రియేట్ చేసింది. ఇక ఈ సినిమాతో 100 ఫ్లాప్లు వచ్చినా సరే తట్టుకోగలిగే క్రేజ్ అండ్ మాస్ స్టార్డమ్ని బాలకృష్ణ గారికి ఈ సినిమా తీసుకొచ్చింది. అందుకే ఈ సినిమా తీసుకొచ్చినటువంటి mass stardom and fan following వల్లే అండ్ ఇంపాక్ట్ వల్లే ఆ తర్వాత బాలకృష్ణ గారికి ఎన్ని బిగ్గెస్ట్ అండ్ వరస్ట్ ఫ్లాప్స్ వచ్చినా సరే ఫ్యాన్స్ ఎప్పుడూ బాధపడలేదు. అంటే ఈ సినిమా ఇంపాక్ట్ అనేది ఏ రేంజ్లో ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. మరి దీనిపై మీ ఒపీనియన్ కింద కామెంట్ చేయండి. అలా బాలకృష్ణ గారి కెరీర్లో ఒఫీషియల్గా ఉన్నటువంటి ఐదు ఇండస్ట్రీ హిట్స్ ఇవే. వీటిల్లో మీ ఫేవరెట్ మూవీ ఏదో, వీటిపై మీ ఒపీనియన్ ఏంటో కింద కామెంట్ చేయండి. ఇక ఇంటర్నేషనల్ స్టార్ జూనియర్ ఎన్టీఆర్ కెరియర్ స్టార్టింగ్లోనే ఆల్మోస్ట్ ఇండస్ట్రీ హిట్ రేంజ్లో ఆది అండ్ సింహాద్రి లాంటి సినిమాలతో బిగ్గెస్ట్ ఇండస్ట్రీ హిట్స్ని సాధించారు ఎన్టీఆర్. అయితే వీటిల్లో సింహాద్రి సినిమాపై కొంతవరకు వివాదం అనేది ఉంది. ఈ సినిమా ఇండస్ట్రీ హిట్టా కాదా అనే దానిపై ఇప్పటికీ సరైన సమాచారం అనేది లేదు. అయితే చాలా మంది ఈ సినిమాని ఇండస్ట్రీ హిట్ గానే భావిస్తారు, ముఖ్యంగా ఎన్టీఆర్ గారి ఫ్యాన్స్. ఇక లేటెస్ట్ గా 2022లో రిలీజ్ అయినటువంటి ట్రిపుల్ ఆర్ సినిమాతో ఆయన ఇండస్ట్రీ హిట్ ని అందుకున్నారు. సో జూనియర్ ఎన్టీఆర్ గారి కెరీర్లోని రెండే రెండు, ఒకటి అన్అఫీషియల్ అండ్ ఇంకొకటి అఫీషియల్, సింహాద్రి అండ్ ట్రిపుల్ ఆర్ అనే ఇండస్ట్రీ హిట్స్ అనేవి ఉన్నాయి. మరి వీటిల్లో మీ ఫేవరెట్ ఫిల్మ్ ఏదో కింద కామెంట్ చేయండి. సో చూసారు కదా నందమూరి హీరోస్ కెరీర్లో ఉన్నటువంటి ఇండస్ట్రీ హిట్స్ ఏంటో. ఈ వీడియోపై, ఈ ఫిలిమ్స్ పై మీ ఒపీనియన్ని కింద కామెంట్స్లో తెలియజేయండి.